ప్రపంచంలో ఉత్తమ నగరాలకు సంబంధించిన బుధవారం విడుదల చేసిన వరల్డ్ బెస్ట్ సిటీస్ రెండు వేల ఇరవై ఐదు ర్యాంకుల జాబితాలో లండన్ వరుసగా పదో ఏడాది అగ్రస్థానంలో నిలిచింది. ఆ తర్వాత స్థానాల్లో New York, Paris, Tokyo, Singapore, Rome, Madrid, Barcelona, Berlin, Sydney ఉన్నాయి. భారతీయ నగరాలు ఏవీ ఈ దరిదాపుల్లోనే లేవు. ఇప్సా సంస్థ భాగస్వామ్యంతో రెసొనెన్స్ కన్సల్టెన్సీ రూపొందించిన వార్షిక ర్యాంకింగ్ల విశ్లేషణను నివేదికను లండన్ లండన్లో విడుదల చేశారు. ఈ ర్యాంకులకు శ్రామిక శక్తి, సందర్శకులు, వ్యాపారాలను ఆకర్షించడం వంటి అంశాలు పరిగణనలోకి తీసుకొని ప్రపంచవ్యాప్తంగా ఆయా నగరాలను విశ్లేషిస్తారు. తాజా నివేదికకు మొట్టమొదటిసారిగా ముప్పై ఒక్క దేశాల్లోని ఇరవై రెండు వేల మంది ప్రజ పైగా ప్రజల నుంచి అవగాహన ఆధారిత అభిప్రాయాలను సేకరించారు. భారత్లోని ముంబై, ఢిల్లీ నగరాల ర్యాంకులు వందకు పైనే ఉన్నాయి. ఆసియా పసిఫిక్ స్థాయిలో ముంబై, ఢిల్లీ నగరాలు అగ్రస్థానంలో ఉన్నా ప్రపంచ స్థాయిలో మాత్రం వాటికి స్థానం వందకు పైగానే ఉంది అని రిసొనెన్స్ కన్సల్టెన్సీ అధ్యక్షుడు, సీఈఓ క్రిస్ ఫెయిర్ తెలిపారు. భారత్లో ఈ రెండు నగరాలకు కొన్ని ప్రత్యేకతలున్నా నివాస యోగ్యత దృక్పథంతో చూస్తే కొన్ని బలహీనతలు కూడా ఉన్నాయన్నారు. అమెరికాలోని ముప్పై ఆరు నగరాలు టాప్ హండ్రెడ్లో చోటు దక్కించుకోవడం విశేషం.